ఎన్నికల సమయంలో పార్టీ గెలుపు కోసం కష్టపడిన పనిచేసిన కార్యకర్తలందరికీ వారికి అండగా ఉంటానని రాష్ట్ర సమాచార మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో 4 మండలాల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. వివిధ కమిటీల అధ్యక్షులు, సభ్యులతో మంత్రి స్వయంగా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూజివీడు అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తానని, దీనికోసం నూజివీడును పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తానని, ప్రజలకిచ్చిన మాట కట్టుబడి ఉన్నానని తెలిపిన మంత్రి కొలుసు పార్థసారథి అందుకోసం పార్టీ నేతలు, అధికారులు శక్తివంచన లేకుండా కృషి చేయాలని సూచించారు.
పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజా సేవాభావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరీక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా.
మన దళిత నాయకులు ఎస్ పాదం లేదు, ఇటువంటి చాలా మంది ఎవరి పేరు చెప్తే ఏంటో అని నా భయం, అన్ని పేర్లు చెప్తున్నా. ఎవరైనా పెద్దలు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర కూర్చొని పార్టీ పరంగా అనుకోండి, వాళ్ళ దగ్గర కూర్చోండి. వాళ్ళ దగ్గర కూడా మీకు ఇబ్బందిగా మంచిగా కూడా ఎవరా, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీ బంధువు ఎవరో వేరే ఊరి నుంచి వచ్చి 2 రోజులు నీ ఇంట్లో ఉండి నీ కుప్ప కొట్టేసి వెళ్ళిపోతే వాడికి మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ కూడా ఎవరా? అంత స్వార్థపరులు కాదు, కొంతమంది స్వార్థపరులు. ఆ పూసిలాగా చూపిస్తారు. నూజివీడు లోకల్ అనే డిస్కషన్ ఒకటి తీసుకొస్తాను. నేనే లోకల్ కాదు, నేను నూజివీడు లోకల్ కాదు. కేవలం స్వార్థంతో నాయకత్వాన్ని బలహీనం చేస్తానికి మాత్రమే. మీకు తెలీదా ఆ రోజు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ కష్టపడే వాళ్ళ గురించి మీకు ఎవరికి తెలీదా? ఈ రోజైనా అడిగినట్లు మీరు ఎక్కడన్నా విన్నారా, చూసారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఫోన్ చేసి, అయ్యా అన్నా, నీళ్ళన్నీ మా కళ్ళెదురుగుండా సముద్రంలోకి పోతా ఉన్నాయి మా బ్యారేజ్ దాటేటప్పుడు. మళ్ళీ మా నియోజకవర్గంలో వస్తుంటే తోటపల్లిలో నేను చూశాను, వరి చేను ఎండిపోయి నెర్రలు కొట్టేసింది చేను, చాలా కష్టం ఇబ్బందిగా ఉందన్న, కొద్దిగా నీళ్లు వదిలి సముద్రంలోకి పోయేపోయిందంటే, సార్ది పార్సాది నీకు భలేవాడు, నువ్వు ఎందుకు అంత రిక్వెస్ట్ చేయక్కర్లేదు, నేను తప్పకుండా సీకి చెప్తాను, నువ్వు ఆయనతో టచ్లో ఉండాలి. సో వెంటనే సీ గారితో మాట్లాడితే మరి వెంటనే మన నీళ్లు వదిలి ఈరోజు మన రైతు సోదరులు ఫోన్ చేసి, సార్ మాకు నీళ్లు చాలు సార్, ఆపేసేయండి సార్ అంటున్నారు.
సో ఇటువంటి అంటే పనితీరు గురించి నేను చెప్తున్నాను. ముఖ్యమంత్రి గారిని చూస్తే మాకు నీరసం వచ్చేస్తుంది ఆయన పడే కష్టం చూస్తూ ఉంటే. మేము కూడా పరిగెత్తలేకపోతున్నాం ఆయనతో పాటు. ఆయన ఆలోచన గురించి మేము ఆలోచించలేకపోతున్నాం. ఆయన ఎంత దూరంగా ఎంత తీక్షణంగా ఆలోచిస్తాడో మేము ఆయనతో ఎక్కడ కూడా మ్యాచ్ కాలేకపోతున్నాం. నాకంటే కూడా మీ అందరికీ ఆయన పనితీరు బాగా తెలుసు. నాకు సంవత్సరంన్నరే ఆయనతో అనుభవం, కానీ ఆయన పనితీరుతో మనం మ్యాచ్ కాలేము. ఆయనతో మ్యాచ్ అవ్వడం కోసం మేము పరిగెడతా ఉంటాం, మేము పనిచేస్తూ ఉంటాం. మనం ఒకసారి టెలికాన్ఫరెన్స్లో వాయించేసారు మమ్మల్ని హౌసింగ్ డిపార్ట్మెంట్ని. వెంటనే వారి సిఎస్ని పిలిచి, బాబు ఒక కాన్ఫరెన్స్ పెట్టు, మనం కూడా వీళ్ళు వాయిద్దాం, వీళ్ళు వాయిస్తే కొద్దిగా లైన్లో పడతారని చెప్పేసి మేము వాయించేసి సంకలు కొట్టుకునే లోపల రాత్రి ఫోన్ చేశారు, రివ్యూ ఉంది రండి అని చెప్పి మిమ్మల్ని వాయించాలని చెప్పేసి. సో ప్రతి కూర్చోబెట్టి చక్కగా ఇట్లా చేయండి, ఇట్లా చేయండి, ప్రజల సంతృప్తే. నేను చెప్పాను, లేదు సార్ అట్లా చేశాను సార్, ఇట్లా చేశాను. నువ్వు అది కాదయ్యా, నువ్వు చేసింది కాదు నాకు కావాల్సింది, ప్రజల సంతృప్తి చెందారా లేదా అనేది నాకు కావాలయ్యా అని చెప్పి. ప్రతిరోజు నెలకి 3 కోట్ల మందికి ఫోన్లు చేస్తున్నారు మన పార్టీ, మన ప్రభుత్వం. వారు అడుగుతున్నారు వారందరినీ కూడా, హౌసింగ్ శాఖలో ఇంజనీర్లు ఏమన్నా మీ దగ్గర లంచం తీసుకుంటున్నారా పేమెంట్ ఇస్తానికి, అధికారులు చక్కగా పనిచేస్తున్నారా, మీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తున్నారా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని చెప్పేసి అడిగి తెలుసుకుని దాని ద్వారా మాట్లాడతారు. అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాల్సిన బాధ్యత మా అందరి మీద కూడా ఉందని చెప్పేసి మీ అందరికీ సవినీయంగా మనవి చేస్తాను. అదేవిధంగా ప్రెస్ సోదరులు ఉన్నారు. ప్రతి విషయాన్ని కూడా రాజకీయానికి, పార్టీకి, మంత్రికి అంటగడటానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. బహుశా వెనకాల ఏ విధంగా అయితే ఎన్నికల్లో కష్టపడి పనిచేసి కూటమి పార్టీల అభ్యర్థి అయిన నన్ను గెలిపించారో అదే స్ఫూర్తితో, అదే కట్టుబడితనంతో, అదే ఉత్సాహంతో ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి కష్టపడుతున్నారనే విషయం ఈరోజు వచ్చిన కార్యకర్తల ద్వారా మనకు తెలిసిందని చెప్పేసి మనం చేస్తాం. మరి ఇప్పటికే ఈ 16-17 నెలల కాలంలోనే ఈ నియోజకవర్గానికి అనేక కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానికి కృషి చేశాను. భవిష్యత్తులో కూడా ఏదైతే దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించడమే కాకుండా ఈ నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా, అదేవిధంగా టెంపుల్ ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనవి చేస్తాను. అదేవిధంగా ఇక్కడ చదువుకున్న యువతి యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ నాకు అవకాశం ఉన్నంత వరకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఉపాధి ప్రైవేట్ రంగంలోనో లేకపోతే ఎక్కడ చోట తెలిసిన చోట్ల ఇస్తానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదైనా కార్యకర్తకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా నేను వారికి తోడుగా అండగా ఉంటానని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కార్యకర్త సంక్షేమమే నా లక్ష్యం, మా పార్టీ లక్ష్యం.